Hello అందరికీ, welcome back to my channel Lookout with Hanshi. So a very very happy Father's Day to every dad, each and every dad in the world. And yeah, so ఈరోజు Father's Day, it's Sunday, almost time ఇప్పుడు 7 అవుతుంది. నేను పొద్దు నుంచి ఒక్క ఛాన్స్ మా ఆయన ఎప్పుడైనా బయటకు వెళ్తాడేమో సర్ప్రైజ్ చేద్దాము అని చెప్పి వెయిట్ చేస్తున్నాను అనమాట. సో ఫైనల్లీ అత్తమ్మ బయటకు తీసుకెళ్లారు for some reason. So they might may come back within like 15 minutes అనమాట. అంటే వెళ్ళి ఆల్రెడీ 1 అవర్ అయింది. నేను సో కేక్ అయితే ఆర్డర్ పెట్టా, ఒక టీ షర్ట్ ఎప్పుడో ఆర్డర్ పెట్టాను అనమాట సర్ప్రైజ్ ఇద్దామని, which is black. అందుకే నేను కూడా బ్లాక్ వేసుకున్నా. But my baby girl is in red, మా ఇద్దరికి కాంట్రాస్ట్ అవ్వాలి అని చెప్పి. So yeah, all I mean cake ఒకటి పెడతా, no other, it is a simple surprise. <laughs> Okay, let's get started. Hi Lichu, say hi. Kanaya, say hi. Lichu, say hi. Hi. Are you getting ready for Father's Day? Ready అయిపోతామా లిచు? Yeah, ఎక్కుతావా? Come come Lichu, fast ready అయిపోవాలి మనం ఇప్పుడు. నాన్నకి సర్ప్రైజ్ ఇవ్వాలి కదా. Stand up, stand up. ఇప్పుడు డాడీ రాగానే డాడీకి హ్యాపీ ఫాదర్స్ డే చెప్తావా? హ్యాపీ ఫాదర్స్ డే నానా చెప్తావా? హ్యాపీ ఫాదర్స్ డే నానా. ఏం చెప్తావు నాన్నకి? Happy Father's Day. అమ్మా, అమ్మ ఉందా స్క్రీన్ మీద? లిచి లేదా? లిచు ఏది? లిచి చాకి తింటుంది. అందరూ బ్యాడ్ అంటారు ఇప్పుడు లిచిని. అమ్మ. సో దీనికి ఇప్పుడు ఈ హడావిడిలో ఇలా హెయిర్ స్టైల్ సెట్ చేయడమే బెటర్. ఇప్పుడు మొత్తం తీసానంటే అస్సలు ఏమి ఇవ్వదు. She'll at least take half an hour of time. నాకు అంత టైం లేదు. సో బో ఎట్లనో ఉంది కాబట్టి ఇలా కవర్ చేసేయాలి. Lichu, look at this king. Wow! Say wow, Lichu, say wow. Lichu, wow! అక్కడ చూసి చెప్పు. Cutie fellow. Lichu looks cute. Hi. <laughs> Wait. పడతా వెనక్కి. Wow, you look so cute, Lichu. Say wow. Wow. So I think they are coming. అత్తమ్మ ఇప్పుడే మిస్ కాల్ ఇచ్చారు, అంటే 5 మినిట్స్లో ఇంట్లో ఉంటామని అర్థం అనమాట. ఆవిడ ముందే డిస్కస్ చేసి చెప్పారు. ఓకే, సో దీనికైతే ఇప్పుడు కార్టూన్స్ పెట్టి అక్కడ కూర్చోబెట్టేసా. Meanwhile I have to arrange the cake.
ఏమొద్దు. So yeah, this is the T-shirt that I have ordered. Beauty best dad in the galaxy. So ఇది ఇక్కడ ఫోల్డ్ చేసి పెట్టేద్దాం. షిట్, కొంచెం కార్నర్లో పోయింది. Yay, happy Father's Day. So it's almost set arrangement. ఇల్లంతా మంచిగా క్లీన్గా చేసి డిమ్ లైట్స్తో సర్ప్రైజ్ చేయడానికి అయితే రెడీ అయ్యాను. So let them come. Are you ready to surprise daddy? Yeah, hi hi. Flying kiss ఇవ్వు అందరికి. మళ్ళీ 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 లవ్ you చెప్పు. ఇట్లా నానా, ఇట్లా కాదు, ఇట్లా. ముందు కేక్ తిన్నాక రెడీ అయింది మమ్మీ. ఆమంట. డాడీ రాని, డాడీ రాని, డాడీ రాని, డాడీ రాని, డాడీ వచ్చేస్తుంది, డాడీ వచ్చేస్తుంది. వెయిట్ చేయి, వెయిట్ చేయి. నాన్న ఏం నాన్న లేరా? ఫాస్ట్గా రా నానా అని పిలువు గట్టిగా. ఇంకా గట్టిగా పిలువు, నాన్న రావాలి. పిలువు గట్టిగా పిలువు నానా. దానికి అన్ని కళ్ళు కేక్ మీదే ఉంది ఇప్పుడు. ఓకే పిలు నానా. లిచు నువ్వు ఉప్పు అనకు వాళ్ళ డాడీకి. సురు సురు నానా సురు. నాన్న వచ్చారు, నాన్న వచ్చారు. Okay, happy Father's Day.
Wow.
T shirt ఇవ్వు డాడీకి, వేసుకోమను, వేసుకోమని చెప్పు.
Thank you.
Happy Father's Day.
Wow.
Yay, wow. Yay, claps, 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 claps. Claps, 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 claps.
కొట్టు, క్లాప్స్ కొట్టు.
ఆ పెట్టు నాన్నకి, ఆ పెట్టు. నువ్వు కూడా పెట్టు, నాన్నకి పెట్టు. నాన్నకి ఆ పెట్టు. పెట్టు నాన్నకి. <laughs> అది కిస్ చేయి నాన్నకి, చుమ్మా పెట్టు.
Thank you mamma.
Love you చెప్పు.
I love you. I love you.
అయ్యో, ఇలా అనబోయి.
Yummy.
యమ్మీ. నాన్నకి పెట్టు మరి ఇంకొంచెం.
లవ్ you చెప్పు, లవ్ you చెప్పు నాన్న.
లవ్ you ఇలా చెప్పు లిచ్చు, లవ్ యూ ఇలా చెప్పు, లవ్ you.
రెండు చేతులతో చెప్పు.
నాకు
సో అది మా ఫాదర్స్ డే సెలబ్రేషన్ ఇలా అయిందనమాట. ఫైనల్గా ఇలా కొన్ని పిక్చర్స్ దిగి డే ఎండ్ చేసాం. Hope you like this video. See you all in the next video. Till then, bye bye.